anganwadi workers హెల్పర్స్ కు ఏపీ సీఎం చంద్రబాబు వరాలు కురిపించారు. ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా కానుకలను ప్రకటించారు. anganwadi workers హెల్పర్ రిటైర్మెంట్ వయసు అరవై రెండు ఏళ్లకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. రిటైర్మెంట్ తర్వాత ఒక లక్ష నలభై వేల బెనిఫిట్స్ ఇవ్వనున్నట్లు ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ఫోన్ ద్వారా అందిస్తారు. హరీష్,
రేఖ, ప్రజెంట్ ఏపీలో మహిళా దినోత్సవానికి సంబంధించినటువంటి సందర్భం నేపథ్యంలో మంత్రి ముఖ్యమంత్రి చేసినటువంటి తాజా స్టేట్మెంట్ ఒక రకంగా సంచలనంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే మహిళా దినోత్సవం పురస్కరించుకొని పెద్ద ఎత్తున మహిళలకి అదేవిధంగా ఇచ్చినటువంటి హామీలు ఇచ్చినటువంటి నేపథ్యంలో మహిళలకు ఇచ్చినటువంటి హామీలను పురస్కరించుకొని రేపు మార్కాపురంలో జరిగేటువంటి మహిళా దినోత్సవ కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొనబోతున్నారు. మహిళల రక్షణ కోసం ప్రత్యేకంగా శక్తి యాప్ను కూడా ఆయన ప్రారంభించబోతున్నారు. మహిళలు బాలికల రక్షణ కోసం ప్రత్యేకంగా పోలీస్ శాఖలో వింగ్ ఏర్పాటు కూడా జరగబోతోంది. ఐజీ రాజకుమార్ నేతృత్వంలో రక్షణ కోసం పోలీసులు ప్రత్యేక వింగ్ ను కూడా ప్రారంభించేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక ప్రధానంగా చూసుకుంటే కనుక మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మహిళల కోసం ప్రత్యేకించి డ్వాక్రా మహిళలకు సంబంధించి, ఎందుకంటే డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి వ్యవహారంలో మొదటి నుంచి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చాలా సానుకూలంగా ఉన్నారు. ఆయన నేతృత్వంలోనే డ్వాక్రా గ్రూపులు కూడా ఏర్పడినటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు డ్వాక్రా మహిళలకి కోసం ఆయనకి మహిళా దినోత్సవ కానుకగా పెద్ద ఎత్తున ఇచ్చినటువంటి ఉత్తర్వులు నేపథ్యంలో anganwadi workers హెల్పర్స్ కి రిటైర్మెంట్ వయసును అరవై రెండు సంవత్సరాలకి పెంచుతూ నిర్ణయం తీసుకుంది. గత ప్రభుత్వం హయాంలో ప్రభుత్వ ఉద్యోగులకి అరవై నుంచి అరవై రెండు ఏళ్ల వరకు కూడా ఆ ఉద్యోగం వయసు పెంచుతూ తీసుకున్నటువంటి నిర్ణయం ఇప్పుడు డ్వాక్రాలో ఉన్నటువంటి anganwadi workers హెల్పర్స్ కూడా రిటైర్మెంట్ కి సంబంధించినటువంటి వయసును పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. అంతేకాదు రిటైర్మెంట్ తర్వాత దాదాపు లక్ష నలభై వేల బెనిఫిట్స్ ఇచ్చేందుకు కూడా ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంటూ కూడా ఒక రకంగా సంచలనంగా మారింది. ఒక ఒకవైపు ఆర్థిక పరిస్థితులు, ఇంకోవైపు ప్రభుత్వంపై వస్తున్నటువంటి విమర్శలు, ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు, కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలు చేయట్లేదనేటువంటి ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యం తాజాగా ప్రభుత్వం మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఉత్తర్వుల్లో డ్వాక్రా మహిళల కోసం ప్రత్యేకించి దాదాపుగా లక్ష నలభై వేల రూపాయల బెనిఫిట్స్ కి సంబంధించినటువంటి అంశం కూడా ఉండటం కూడా ఒక రకంగా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అదేవిధంగా ఇప్పుడు మహిళా దినోత్సవాన్ని వేదికగా చేసుకుని డ్వాక్రా సంఘాలు, డ్వాక్రా లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక రకంగా ఒక శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొదటి నుంచి కూడా రాష్ట్రంలో డ్వాక్రా గ్రూపుల్ని ప్రోత్సహించింది, డ్వాక్రా గ్రూపుల్ని ఏర్పాటు చేసింది కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఆయన నేతృత్వంలోని గ్రూపులు కూడా స్టార్ట్ అయినటువంటి సిచ్యువేషన్ ఉంది. గ్రూపులు దినదినం అభివృద్ధి చెందుతున్నటువంటి నేపథ్యం ఇప్పుడు పెద్ద ఎత్తున గ్రూపులకు సంబంధించినటువంటి నిర్వహణకు సంబంధించినటువంటి అంశం ఇదంతా కూడా ముడిపడి ఉన్నటువంటి నేపథ్యంలో అంగన్వాడీకి సంబంధించినటువంటి డ్వాక్రా వర్కర్స్, హెల్పర్స్ కు సంబంధించి వయసును అరవై రెండు వేలకు పెంచుతూ కూడా నిర్ణయం తీసుకుంటాం కూడా ఒక రకంగా సంచలనంగా మారింది. శశిరేఖ.